హాయ్ వ్యూవర్స్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి సీరియస్ నాకు నవ్వు ఆగట్లేదండి. నా వెంట్రుక కూడా బీకలేరు, నా వెంట్రుక కూడా బీకలేరు అన్నాడు 2024 ఎన్నికల ముందు. గుండు కొట్టించి పక్కన పెట్టారు. ప్రతిపక్ష నేత హోదా కూడా ఇవ్వాల. మరల ఎప్పుడు వెంట్రుక కూడా బీకలేరు, మరలా వచ్చేది మేమంటున్నాడు. ఈసారి ఇంకేమిలా బోడిగుండు కాదు, బట్టతలే. ఇంకా బట్టతల మీద ఎంటికలు మొలవవు కదా, బోడిగుండు అని ఎంటికలు వస్తాయి, బట్టతలకి ఎంటికలు రావు. ఈ వైసీపీ అంట 90% హామీలు అమలుపరిచారంట. ఎక్కడ చూడు దరిద్రం, వినాశనం, ఛే సిగ్గుపోతుంది చెప్పాలన్నా కానీ. వీళ్ళకి ఎవడురా నాయన మనం ఓట్లేసింది అని చెప్పేసి ఇప్పటికీ నేను బాధపడుతూనే ఉన్నా. ఇప్పటికీ జగన్ సపోర్ట్ చేసే వాళ్ళు చూసి నేను షాక్ అవుతూనే ఉన్నా, మనుషులైనా అసలు వీళ్ళు అని. నేను చంద్రబాబు సపోర్ట్ చేయండి, పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయండి అంటలా, చంద్రబాబు తోపు, పవన్ కళ్యాణ్ అసలు గొప్ప అదని అంటలా. జగన్ అయితే మాత్రం వరస్ట్ అని అంటున్నా. జగన్ పరిపాలన అసలు ఎవడో పరిపాలన అన్నాడని అంటున్నా. బట్ అయినా సరే ఇంకా గొర్రెలు ఉన్నాయి, నన్ను నమ్ముతున్నాయి, వాటిని కోస్తా, బలిస్తా, మరలా నేనే వస్తా, ఆ గొర్రెలు మేకలను బలిచ్చి వాటిని వండి పెడతా, తినాల్సిన తినండి, మరలా నన్నే గెలిపించండి. దాన్ని నవరా నాయన ఇంకా ఇలా నమ్ముతూ ఉన్న వాళ్ళకి మాత్రం. మరలా చెప్తా కదా, ఈసారి పోటీ చేస్తే నిన్నటి వరకు గుండు, ఈసారి బట్టతలే, పాట నామరూపాలు కూడా పోయింది.